హాయ్ ఫ్రెండ్స్, అందరికి వందనాలండి. Praise the lord. ఇప్పుడు మీకు ఒక వీడియో చూపెడతాను. అందులో దివ్యవాణి అని ఒక ఆమె సినిమా హీరోయిన్ అనుకుంటాను. చాలా చక్కగా యేసుప్రభుని నమ్ముకుంది, చాలా చక్కగా మాట్లాడుతుంది. ఆవిడ మాటలు వినిపిస్తాను. ఆ తర్వాత రాధా మనోహర్ దాస్ మాటలు కూడా వినిపిస్తాను. వాడు ఎలాగా క్రైస్తవుల్ని హేట్ చేస్తాడో, క్రైస్తవుల్ని ఎలాగ ఎటకారం చేస్తాడో ఆ మాటలు కూడా విందాం. ఓకేనా? సరే.
మీ అంత జ్ఞానము నాకు లేకపోయినా దేవుడిచ్చిన కొద్దిపాటి దాంతో ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి.
ఎస్, దాన్నే అభిమతం అంటారు, దాన్నే.
ఇప్పుడు ఆలయాలు కడుతున్నారు అని అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? మీరే జీవము కలిగిన దేవుని ఆలయాలు అవ్వాలి అంటాడు. When Christ is in you, నాలో ఉండాలని, నాతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. నా అంతరంగం నిండా క్రీస్తు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయననే ప్రకటిస్తాను, కానీ ఇంకొకటి ఆలయాలు మనకి ఎందుకు? మనం వర్షిప్ చేయటానికి, దేవుని సన్నిధి కోరుకోవటానికి. You are the temple అంటున్నాడు.
క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు.
స్వామి, అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా?
మీ ప్రశ్న బాగుంది.
స్వామి.
నేను ప్రాక్టికల్ పర్సన్ని ఇస్తాను.
స్వామి. స్వామి.
వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా. నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి.
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వేడి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి, పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వేడి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ తెలుదా? కాదమ్మా, అసలు నాకు.
తెలుసు.
సో ఆవిడ చెప్పిన మాటల్లో మొదటి మాట ఏంటంటే బలవంతే మత మార్పిడి. బలవంతి మత మార్పిడి అనేది యాజ్ it ఈస్గా ఏమీ లేదు, కానీ ఒకవేళ ఎవరైనా చేస్తే వాళ్ళని మనము పనిష్ చేయాలి అని చెప్తుంది. సో క్రైస్తవులు ఎవరు బలవంత మత మార్పిడి చేయరండి, అలా చేసేవారు కూడా లేరు. కాబట్టి ఆవిడ చాలా చక్కగా మాట్లాడుతుంది. ఇంకో మాట విందాం చూడండి.
ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఉండే క్రైస్తవులు ఎవరు, ఊడిపోయే క్రైస్తవులు ఎవరు తెలియాలి అంటే మోడీ గారు లాంటి వాళ్ళు నిలవాలి. మోడీ లాంటి గారు వాళ్ళు వస్తుంది. ఎందుకంటే క్రైస్తత్వం అంటే యేసయ్య ఏం చెప్తున్నాడు? ఆయన ఒక దేవాది దేవుడిగా వచ్చి ఆయనే 12 మంది శిష్యులని ఇచ్యూజ్ ఎంచుకున్నారు. ఆయన ఎంచుకుని ఆయన వెళ్ళిపోయి మీరు సర్వలోకానికి వెళ్ళి నా పేరులో మీరు స్థలాలు చూసుకోండి, ఇంకొకటి కట్టుకోండి, ఇంకొకటి కట్టు. ఒక మనిషి హస్త నైపుణ్యంతో కట్టినటువంటి ఆలయాలలో నేను నివసింపదగిన దేవుడునా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు చేత్తో కట్టే చర్చిలో నేను ఉండే దేవుడు. కానీ మనకి ప్రభువును ఆరాధించుకోవడానికి ఒకటి ఉండటము శ్రేయస్కరం. మనకు ఒకటి ఒక పదవి.
అంటే ఒక సెంటర్.
రెండు విషయాలు ఆవిడ చెప్పింది. నరేంద్ర మోడీ ఉండడం బెటర్ అట, అంటే మంచి క్రైస్తవులు ఎవరో ఊడిపోయిన క్రైస్తవులు ఎవరో తెలుస్తుందట, అదొకటి. రెండోది ఏమంటుందంటే దేవాది దేవుడు హస్తకృతంలో కార్యాలలో కఠిన ఇంట్లలో ఆయన ఉంటాడా, ఆయన హృదయంలో నివసిస్తాడు కదా, అయితే జస్ట్ ఏవో మనిషి గ్యాదరింగ్ కోసమని ఉండాలా, కానీ ఇవన్నీ ఇలాంటి చర్చిలు కట్టండి, అవి కట్టండి, ఇవి కట్టండి అని దేవుడు చెప్పలేదు అంటుంది. ఒక విధంగా ఆవిడ చెప్పే మాట కరెక్ట్. దేవుడు మన హృదయాల్లో ఉండే చాలామంది ఏంటంటే వీటిని ఒక బిజినెస్గా మార్చుకున్నారు, అర్నింగ్ స్థలాలుగా మార్చుకున్నారు. కొంతమంది దీన్ని ఒక వ్యాపార కేంద్రంగా కూడా మార్చుకున్నారు. ఆ విధంగా చూస్తే కొంతమంది క్రైస్తవులు మాత్రం బిజినెస్గా మార్చుకున్న క్రైస్తవుల వారికి దేవుడికి ఇష్టం ఉండదు అలాగా, అలాంటి వారు కూడా ఉన్నారు. ఉదాహరణకి మీకు తెలుసు కల్వరి టెంపుల్, అలాగే ఇంకా చాలా ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. మెగా చర్చిలు కట్టి అందరినీ డబ్బులు వసూలు చేసే రకాలు కూడా మనకు తెలుసు. ఓకే, నెక్స్ట్ విందాం.
ప్రభువును ఆరాధించుకోవటానికి ఒకటి ఉండటము శ్రేయస్కరం. మనకు ఒక పవిత్ర స్థలం అంతవరకే, కానీ దాని మీదే గురి వెళ్ళిపోకూడదు.
అంటే ఒక షెల్టర్, ఒక గూడు కావాలిగా. కానీ మీరు ఇంకోటి గమనించాలి, ఇటీవల డెవలప్మెంట్స్ కొన్ని చర్చెస్లో, కొన్ని చర్చిల మీద ఆలయం అని రాయడం మొదలెట్టారు.
సో అదనమాట. ఇదే కొన్ని చర్చెస్లో ఆలయమైన రాయబడి అది ఆబ్జెక్షనబుల్గా ఆయన మాట్లాడుతున్నాడు ఇంటర్వ్యూవర్. కానీ ఈమెమన్నా తెలుసా, కలిపి చెరిపే మనుషులు వస్తారని బైబిల్లో ఆల్రెడీ ఉంది కాబట్టి అట్లా చేయకూడదని కూడా ఈమె చెప్పింది. చాలా బాగా చెప్పింది నిజంగా. దివ్యవాణి చాలా thanks అండి, చాలా బాగా చెప్పుకొచ్చారు. ఇంకా కొన్ని మాటలు చూడండి.
ఇందాక చాలా గొప్పగా చెప్పారు అన్నమాట.
ఇదే
You are a true Christian అని ఎందుకన్నానంటే, మీరేదో మొండి వాదను పిడివాదను లేకుండా మీరు తప్పు అలా చేసిన వాళ్ళని తప్పకుండా శిక్షించాలన్నారు.
శిక్షించడం కాదు, దేవుడు ఒప్పుకోడు.
కానీ మరి ప్రభుత్వాలు చేస్తున్నవి ఏంటమ్మా? You're politician.
అంటే దేవుడు
ఇప్పుడు దానికి ఒక ఓట్ బ్యాంక్ అని,
1 2 3 ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చావులు రాని వాళ్ళు.
దేవుడు ఒప్పుకోడు.
కానీ మరి ప్రభుత్వాలు చేస్తున్నవి ఏంటమ్మా? You're politician.
అంటే దేవుడు
ఇప్పుడు దానికి ఒక ఓట్ బ్యాంక్ అని, వాళ్ళని మైనారిటీస్ అని, ఇది పెర్మిసిబుల్లా?
అంటే అది బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఒక గొప్ప దైవజనుని నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఆలయాలు కడుతున్నారు అని అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? మీరే జీవం కలిగిన దేవుని ఆలయాలు అవ్వాలి అంటాడు. When Christ is in you, నాలో ఉండాలని, నాతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. నా అంతరంగం నిండా క్రీస్తు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనే ప్రకటిస్తాను, కానీ ఇంకొకటి ప్రకటించను. ఆలయాలు మనకి ఎందుకు? మనం వర్షిప్ చేయటానికి, దేవుని సన్నిధి కోరుకోవటానికి. You are the temple అంటున్నాడు.
క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
నాకు అవినీతి పడదు.
స్వామి.
ఇప్పుడు ఆమె ఏమంటుంది, ఆలయాల కంటే ఇంపార్టెంట్ ప్రతి హృదయంలో దేవుడు ఉండాలి అంటుంది. ఎంత చక్కనైన మాట చెప్పింది కదా. దివ్య గారు మీకు వందనాలండి, చక్కగా మాటలు బోధించినందుకు. మీలాంటి వాళ్ళు ఉంటే క్రైస్తత్వానికి చాలా మంచిదండి. అలాగే ఒక దుష్టుడు ఉన్నాడు, ఆయన పేరు రాధా మనోహర్ దాస్. ఆయన క్రైస్తవులు అంటే ఇప్పుడు కూడా విషం కక్కుతూ ఉంటాడు. ఆయన మాటలు కూడా విందాం.
అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారు.
మీ ప్రశ్న బాగుంది.
స్వామి.
మీరే జీవము కలిగి
ప్రాక్టికల్ పర్సన్.
స్వామి.
ఇప్పుడు మనం ఇక్కడ 1 2 3 ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొద్దన్నాను.
ఉన్నారు అని అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? మీరే జీవము.
క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చేస్తా. నాకు అవినీతి పడదు.
స్వామి. అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్
ఆడు చూసారు, రాధా మనోహర్ దాస్కి అడిగితే క్రిస్టియన్స్ అంటే పడదా, మరి మీకు ఎవరంటే పడదు అని అంటే అవినీతి అని అంటే పడదు అంటున్నా. అవినీతి అంటే మరి రాజకీయ నాయకులు అవినీతి చేస్తారు, వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడా? మాట్లాడలే. ఎప్పుడు చూడు క్రైస్తవుల మీద విరుచుకుపడతా ఉంటాడు వీడు. క్రైస్తవులు ఫోన్ చేసిన నంబర్లన్నీ దాచుకొని ఇంటర్వ్యూలో కూర్చొని ఫోన్లు చేస్తూ ఉంటాడు, పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతుంటాడు. అలాంటి దరిద్రుడు రాధా మనోహర్ దాస్. ఈయన మీద ఎన్నో కేసులు పెట్టారు కానీ సిగ్గులేదనమాట. ఒకసారి ఈయన ఇంటర్వ్యూలో వినండి, ఆ మాటలు ఎలా మారుస్తాడు చూడండి. అవినీతి పరులు అంటే పడదట, రాజకీయ నాయకులు లేరా, మరి వాళ్ళ గురించి మాట్లాడాడు ఎప్పుడైనా?
అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారు.
మీ ప్రశ్న బాగుంది.
స్వామి.
నేను ప్రాక్టికల్ పర్సన్.
స్వామి.
ఇప్పుడు మనం ఇక్కడ 1 2 3 ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొద్దన్నాను. ఎవరన్నా చేస్తారా?
లేదు స్వామి.
ఎందుకు ఎత్తారు?
అలా చచ్చిపోయేవాళ్ళు స్వామి.
మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోడు గురించి వెంటనే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
అవును స్వామి. అవును స్వామి.
అవునా? అవునా?
అవును
అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
చూడండి, ఇప్పుడు ఎవరిదో ఫోన్ చేస్తే ఆ ఫోన్ రికార్డింగ్ దగ్గర పెట్టుకొని ఎటకారం చేస్తాడు అనమాట. ఇంకా వాడికి దేవుడు స్వస్థపరిచాడు అని ఆయన చెప్తుంటే వీడు ఎటకారం చేసి ఎవరైనా వేరే ధర్మాలు చనిపోరా అది ఇది అని అంటారు. అన్ని ధర్మాల వాళ్ళు చనిపోతారు, అందరూ చనిపోతారు. కానీ యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు పరలోకం వెళ్తారు, మిగతా వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. ఆ సంగతి వీడికి తెలియదు కావాలా అని ఈయన క్రైస్తవుని ఎటకారం చేస్తూ క్రైస్తవ విరుద్ధంగా ఆయన ఆ విషయం చెబుతూ ఉంటాడనమాట. ఇలాంటి దరిద్రుడికి ఏం చేయాలి మీరే చెప్పండి. ఒకసారి చివరి మాట వినండి.
తాత ఫోన్ చేశాడు. అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు. ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఫోన్ చేసేస్తాడు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు?
అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా సార్.
ఓకే
హైదరాబాద్ లో
ఈడు అందరూ బుర్ర తినేస్తాడు, ఎవరో ఫోన్ చేసి ఈడు బుర్ర తినేశారట. అంత అబద్ధాలే, అంత టోటల్ అంత జీవితం అంతా అబద్ధమే. క్రైస్తవుల్ని ఎటకారం చేయడం తప్ప రెండో పని వీడికి తెలియదు.
ఓకే.
హైదరాబాద్ లో ఇల్లు
నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్.
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సల్ట్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? బైపాస్ సర్జరీ గురించా?
అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. ఎందుకంటే ఆయన సర్జరీ అయితే మంచిగానే ఉన్నారు
వారి యొక్క అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం
సార్. సార్ మీరు చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళు బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు ఏంది జరిగి?
వారమైంది
ఆయన భూమి మీద నౌకలు ముసడు అయిపోతాడు.
సార్.
కాదు, వినాలి. మీ మాట నేను విన్నాను, మీ మాట నేను విన్నాను, మీ మాట నేను విన్నాను, వినాలి, వినాలి, వినాలి.
నేను సార్ ఇప్పుడు సార్
నేను విన్నా. చాలాసేపు చెప్పాను కదా, అసలు మాటలన్నీ విన్నానా?
అదే అండి, లాస్ట్లో ఏమంటాడు, నా మాట వినాలి వినాలి అని ఫోన్ పెట్టేశాడు. ఆడేం చెప్తున్నాడు, అందరూ డాక్టర్లు చేతులు వచ్చేసిన తర్వాత దేవుడు ఆ వ్యక్తిని స్వస్థపరిచాడట.
కూడా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. వాస్తవంగా ఉద్యమాన్ని ముందు.
స్వస్థపరిచాడండి. ఆ స్వస్థపరిచాడు అని గొప్పగా ఆయన చెప్పుకుంటుండే ఈయన ఎటకారంగా ఉన్నది. అంటే ఈయన ఉద్దేశంలో ఏంటంటే యేసు ప్రభు ప్రార్థన చేస్తే స్వస్థాలు జరగవు అని ఈయన ఉద్దేశం అనమాట. ఎందుకు జరగవు?
ఎన్నో మంది క్రైస్తవులకి స్వస్థతలు జరిగేవి, వారు రక్షింపబడ్డారు. ఈయన ఎటకారం చేయడము, గొర్రెల మతం గొర్రెల మతం అని అనడము, గొర్రెలు అని అనడం, అది ఏదో ఒక మంచి డైలాగ్ వాడాడు. అబ్బా, ఆ డైలాగ్ ఒకసారి మీకు నేను చూపెడతాను చూడండి. గొర్రెల మతం అట, గొర్రెలు అందరూ గొర్రెలు అంట వాళ్ళు చెప్పడం చెప్తున్నాడు అతను. ఉండండి చూపెడతాను.
వాదను పిడి
తలదినేయాలి. ఎందుకు తలదినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా. నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను. నిన్న మొన్న ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడం ఏంటి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి, పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె,
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడం ఏంటి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ తెలుసా?
వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అట. ఈ విధంగా ఈయన అవమానపరుస్తుంటాడు. ఎవరో చెప్పారు కిడ్నీ వేడెక్కుతుంది అంటే, వాళ్ళు ఏదో ప్రార్థన మీటింగ్కి వెళ్ళారు, అక్కడ కిడ్నీ వేడెక్కుతుందని చెప్పి స్వస్థత పొందారు. వీడికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, ఈయన ఉద్దేశంలో యేసుప్రభు స్వస్థపరచలేడా, లేదా యేసుప్రభు చేతకానివాడా? బైబిల్లో యేసుప్రభు స్వస్థపరచలేదా? అనేకులు స్వస్థపరిచాడు, ఇప్పుడు కూడా యేసుప్రభు స్వస్థపరుస్తున్నాడు. అలాగా ప్రజలు సాక్ష్యాలు చెప్తుంటే వీడు జలస్ ఫీల్ అయ్యి క్రైస్తత్వం మీద విషం చెబుతూ అవమానపరుస్తుండే. వినేవాళ్ళు గొర్రెలు అయితే చెప్పేవాడు పాస్టర్ అట. గొర్రెలు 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 అని అవమానపరుస్తుంటాడు. ఎలాంటి దరిద్రుడు, వీడి మీద ఎన్ని కేసులు పెట్టారు. వీళ్ళు దేవుడు మేకుల మీద ఉన్నారు, వీళ్ళకి ఫాలో అయిన వాళ్ళందరూ బోకులు అని ఒక వీడియోలో అన్నాడు. నల్లట పుస్తకం అని ఇంకో వీడియోలో అన్నాడు. శవాన్ని పూజిస్తారని ఇంకో వీడియోలో అన్నాడు. క్రైస్తవుల మీదే పడతాడు వీడు, ఎప్పుడు చూడు క్రైస్తవుల మీద పడతాడు. క్రైస్తవుని ద్వేషించే మహాద్వేషి అన్నమాట. ఇలాంటి వాడు ఈ రెండు రాష్ట్రాల్లో అగ్గి తగిలించి క్రైస్తవుల విరుద్ధంగా చేసిన వ్యక్తి అనమాట ఈయన. ఇలాంటి వాడికి ఏ పనిష్మెంట్ ఇచ్చినా తక్కువే. అయితే ఖచ్చితంగా దేవుడు మానవుడు డాక్టర్లు బాగు చేయను కూడా దేవుడు బాగు చేయగలడు. దేవునికి సమస్తము సాధ్యము. మత్తయి సువార్త 19 అధ్యాయము 26వ వచనంలో ఉన్నది కదా, దేవునికి సమస్తము సాధ్యము, నరులకు అసాధ్యం అనేది దేవుడికి సమస్తము సాధ్యము. కాబట్టి దేవుడు ఏ రోగమైనా బాగు చేయగలడు. అందులో యేసుప్రభువే రోగాలు బాగు చేసే దేవుడు. ఇంకే దేవుడు ఈ లోకంలో లేడు. స్వస్థపరిచే దేవుడు మరీ లేడు యేసు తప్ప. నెంబర్ 1. అద్భుత ఆశ్చర్యక్రియలు చేసిన దేవుడు ఇంతవరకు ఏ గ్రంథాల్లో ఎవరూ చేయలేదు యేసుక్రీస్తు తప్ప. కాబట్టి ఈ నల్లట పుస్తకాన్ని ఎటకారం చేస్తుంటాడు. ఇందులో ఉన్న దేవుడే నిజమైన దేవుడు, ఆయన యేసుక్రీస్తు, ఆయనే స్వస్థపరచువాడు. ఇదే నేను చివరిగా చెప్పవలసిన మాట. ఈయనకి మరి ఈ కౌంటర్ చూస్తున్న వీడియోను మనుషులకి ఏమైనా డౌట్ ఉంటే మీరు ఆ కమెంట్ పెట్టండి, డెఫినెట్గా మీకు ఆన్సర్ చెప్తాం. Thank you very much Divyani గారు, మీకు వందనాలండి. మీకు వందనాలు, హ్యాట్స్ ఆఫ్. వీడికి ఒక మంచి కౌంటరు ఈ వీడియో. మీరు విని మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కౌంటర్లు నేను ఇస్తూనే ఉంటాను. క్రైస్తత్వంలో ఉన్న నిజాలు నేను బోధిస్తూనే ఉంటాను చివరి వరకు. Thank you very much. God bless you.